వారి నీకు వైన్ షాపులు వెళ్తే కానీ అయ్యగారు ఇల్లు తెలియరా? పనాడు.
ఈ ఊళ్ళో ఒక్క అయ్యగారు ఉన్నాడా?
రానిస్తాడు ఎవరన్నా? ఈయనే ఉన్నాడు. గిరాకీ బాగానే మాట్లాడతాను రాయుడు. పిలు.
అయ్యగారు,
అయ్యగారు,
ఓ అయ్యగారు,
ఇంకేం కావాలి నా నుంచి మీకు?
అయ్యగారు,
ఆగండి అమ్మా.
ఏందిరా పట్టించుకుంటాడు?
అయ్యగారు, ఇట్రా
ఏ ఏంట్రా ఏంటి?
ఇట్రా.
రే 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 ఏమంటున్నావురా నువ్వు? అరే అంటున్నావా అయ్యగారు అంటున్నావా? నీ నోట్లో చక్కెర బెల్లం పుట్టినాలు పోయ్యా, ఏం పిలుస్తున్నావురా?
తిట్టలేదు అయ్యగారు. అయ్యగారు ఇట్లా రానన్నా.
రేయ్, దేవుని తర్వాత దైవత్వానికి సమానంగా ఎవరైనా ఉన్నారు అంటే అదొక అయ్యగారు మాత్రమేరా. దయచేసి విలువలకు బంధాలకు జర రెస్పెక్ట్ ఇయ్యుర్రా, మీకు దండం పెడతారా?
ఇవన్నీ పక్క పెట్టి తీసుకో.
ఏంద్రా తీసుకునేది? ఏంద్రా అది? ఎక్కడి నుంచి పట్టుకొచ్చినావురా?
మా అవ్వకు బియ్యం ఇస్తాను అయ్యగారు పెద్ద
పెద్దలకి ఇచ్చే బియ్యమా? పెద్దలకి ఇచ్చే బియ్యం ఇవి?
మీకే
లేకుంటే కంట్రోల్ బియ్యం డైరెక్ట్ ఇటే పట్టుకొచ్చినావా? డైరెక్ట్ ఇవన్నీ తింటారా మనిషి అన్నోడు?
సన్న బియ్యం
ఈ బియ్యం పురుగులు పట్టిన బియ్యం
తిండ్రు గదే ఎక్కువ.
ఓ ఒకటానే అయ్యగారు దండం పెడతా. మా అవ్వ రాత్రి కళ్ళకత్తాను బాంచను.
ఏ ఇవి తీసుకుంటే నా కళ్ళకి వచ్చి నన్ను చంపుతుంది. ఏ అద్దు, ఏ ఏంద్రా ఇది బలవంతంగా ఏద్దు.
పైసలు తప్ప నాకు అయ్యగారు ఫోన్ పే యాభై రూపాయలు కొడుతున్నాయి.
ఏంద్రా ఇది తీసుకునేది? ఈ బియ్యం ఏంచి పట్టుకొచ్చిన? డైరెక్ట్ రేషన్ షాప్లో నుంచి డైరెక్ట్ పట్టుకొచ్చినావురా?
సన్న బియ్యం అవి.
డెబ్బై రూపాయల కిలో అయ్యారు అవి.
ఎవడన్నా మనిషి అన్నోడి తింటారా ఈ బియ్యం? ఏదిరా?